మీరు మీ సమయాన్ని వృధా చేస్తున్నారా, కొనుక్కుంటున్నారా? ఏంటి, సమయాన్ని కూడా కొనుక్కోవచ్చా అనేగా మీ డౌటు? కొనుక్కోవచ్చండి. అది ఎలానో ఈ వీడియోలో చెప్తాను, వినండి. మీరు ఒక పని చేయాల్సి వచ్చింది. ఆ పని చేయడం మీకు బాగా వచ్చు, చేయడానికి టైం ఉంది, శక్తి ఉంది, చేసే అవకాశము ఉంది. కానీ మీరు ఆ పని చేయకుండా ఆ పని చేయడానికి డబ్బులు ఇచ్చి వేరొక వ్యక్తిని నియమించి ఆ వ్యక్తితో ఆ పని చేయిస్తున్నారనుకోండి. ఆ వ్యక్తి ఆ పని చేసే ఆ సమయంలో మీరు కనుక ఫోన్ చూస్తూనో లేదా టీవీ చూస్తూనో సరదాగా గడిపినా, ఫ్రెండ్స్తో సరదాగా కబుర్లు చెప్తూ గడిపేస్తున్నా మీరు మీ సమయాన్ని వృధా చేసినట్లే. అలా కాకుండా ఆ సమయంలో ఆ వ్యక్తికి మీరు ఇచ్చే డబ్బుల కంటే ఎక్కువగా డబ్బులు సంపాదించే ఏదైనా ఒక పని చేస్తున్నా, లేదా మీ జీవితానికి వాల్యూని యాడ్ చేసే ఏదైనా నేర్చుకుంటున్నా, లేదు కుటుంబంతో కలిసి సరదాగా సంతోషంగా గడుపుతున్నా, లేదు సమాజానికి ఉపయోగపడే ఏదైనా ఒక పని చేస్తున్నా, ఇలా మీ జీవితానికి మీ వ్యక్తిత్వానికి వాల్యూని జోడించే ఏదైనా ఒక పని చేస్తున్నట్లయితే మీరు మీ సమయాన్ని కొనుక్కుంటున్నట్లే. ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ విశ్వంలో మనిషి గాలి నుండి తేమ నుండి నీరును సృష్టించగలుగుతున్నాడు, కృత్రిమంగా గాలిని తయారు చేస్తున్నాడు. అలానే ఒక వ్యక్తి చనిపోతే అతని ఆత్మ పునర్జన్మ తీసుకుంటుంది అని నమ్ముతున్నాడు, దాన్ని నిరూపించే ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ ఎప్పటికీ ఎవరూ సృష్టించలేనిది, తిరిగి సంపాదించలేనిది సమయం ఒక్కటే. ఈ సృష్టిలో అంతటి విలువైన సంపదైన సమయం ప్రతి ఒక్కరికి సమానంగానే పంచబడింది. కానీ దానిని ఎవరైతే సక్రమంగా ఉపయోగించుకుంటున్నారో వారు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు, అద్భుతాలు సృష్టిస్తున్నారు. ఎన్ని కోట్లు ఖర్చు చేసినా గడిచిపోయిన ఒక్క క్షణాన్ని కూడా కొనుక్కోలేము. అలాంటి సమయాన్ని మీరు వృధా చేస్తున్నారా, ఉపయోగించుకుంటున్నారా? ఆలోచించుకోండి.